నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
నేను మీ jayashenkar shistla. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి శిష్ట్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
ఆయుష్మతి భవ. బాగున్నామ్మా.
సార్, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ మీటింగ్స్ కి వెళ్తున్నప్పుడు డెఫినెట్ గా ఒక రకమైన ఎక్సైట్మెంట్, యాంగ్జైటీకి లోన్ అవుతూ ఉంటారు. ఏదైనా అది ఆఫీస్ కి సంబంధించిన కీలకమైనటువంటి మీటింగ్స్ ఉంటాయి, రాజకీయాలకు సంబంధించి ఉండొచ్చు, ఏదైనా డెసిషన్ మేకింగ్స్ లో ఏదైనా మీటింగ్స్ అరేంజ్ చేసిన పరిస్థితుల్లో చాలా యాంగ్జైటీకి లోనే ఏమవుతుందో, ఈ మీటింగ్ ఎలా జరుగుతుందో, సక్సెస్ఫుల్ అవుతుందో లేదో, లేకపోతే తీసుకున్నటువంటి మనం జీవితంలో చేసేటటువంటి డెసిషన్స్ కూడా డెఫినెట్ గా సక్సెస్ఫుల్ గానే చేయాలి. ఆ డెసిషన్ కరెక్టా రాంగా అన్న కన్ఫ్యూజన్ కూడా చాలా మందికి ఉంటుంది. సో ఇట్లాంటి ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ కానీ, లేకపోతే ఇట్లాంటి ఒక స్ట్రెస్ ఎందువలన వస్తూ ఉంటుంది మీటింగ్ అనగానే? అంటే కాన్షియస్ అయిపోతాం end of the day. But ఏంటి దీనికి రెమెడీ?
బ్రహ్మాండమైన రెమెడీస్ ఉన్నాయి. బట్ వాళ్ళ యొక్క డిజైర్ ఎంత తీవ్రంగా ఉందనే దాని మీద ఆ రిజల్ట్ ఆధారపడి ఉంటుంది.
కోరిక,
వాళ్ళ డిజైర్ స్ట్రాంగ్గా ఉండాలి, దాన్ని వాళ్ళు బలంగా నమ్మాలి. మన సబ్కాన్షియస్ మైండ్ అనేది చాలా పవర్ఫుల్. సో మనం ఏది నమ్ముతామో అది జరుగుతుంది. అంటే త్రికరణ శుద్ధి అంటారు కదా, ఆ త్రికరణ శుద్ధి అనే ఫార్ములా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి. అంటే మనం ఏది ఆలోచిస్తాము, మనస వాచ కర్మణ మూడు ఒకటే అలైన్మెంట్లో ఉండి స్ట్రాంగ్ డిజైర్ ఉంటే
ఎలా? మనస వాచ కర్మణ, రైట్.
తప్పకుండా సాకారం అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో గెలవటం అనేది అలాంటి పని.
10 ఏళ్ళు నిరంతర కృషి
సో అతనికి పక్కా కాన్ఫిడెన్స్, నేను డిసెంబర్ 6 లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అని కాన్ఫిడెన్స్.
ఎస్ చేశారు.
దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. అంటే అవతల వాళ్ళకి కూడా ఆ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు కాక, కానీ దాంట్లో హెచ్చు తగ్గులు ఉంటే వాళ్ళకి అక్కడ ఏదన్నా కొంత పాయింట్ ఆఫ్ వ్యూ డౌట్ ఉన్నా కూడా అక్కడ నెగిటివ్ రిజల్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ యాటిట్యూడ్లో 100% బిలీఫ్ ఉంటే అది ఎక్కడ 100% నమ్మకము, ఎఫర్ట్స్ అండ్ దాని ప్రయత్నము, దానికి కావాల్సిన అన్ని రకాల ప్లానింగు ఎక్కడ ఉంటాయో అక్కడ తప్పకుండా సక్సెస్ అవుతుంది. సో రెమెడీస్ అనేవి ఉంటాయి, బట్ ముందుగా మనం ఆలోచించాల్సింది ఇలాంటి యాటిట్యూడ్ని డెవలప్ చేసుకోవాలి. ఏదైనా ఒక రాజకీయంగా ఒకటి సాధించాలన్నా, ఇప్పుడు వాళ్ళు అనుకున్న గోల్స్, వాళ్ళు అనుకున్న ఇవి సాధించాలంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు. సో ఆయన అనుకున్నట్టు ఆయన ఆశయాలు, ఆయన టార్గెట్స్ ఎలా అయితే ఒక తాటి మీదకి తీసుకొచ్చి తాను విద్యా విధానంలో కానీ అన్నిట్లో కూడా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి, అంటే కేజీ నుంచి పీజీ వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివించాలి పిల్లల్ని.
యా యా
అంటే కార్పొరేట్ విద్యా విధానం పోయి ప్రైవేట్ స్కూల్స్లో మొత్తం అందరూ దీంట్లోనే చదివించాలి అనే విధానం పెట్టి, సో కొన్ని విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకొని చేయటం ద్వారా సఫలీకృతమై.
అందులో సఫలీకృతం అవ్వటం
సో దాంట్లో కూడా సఫలీకృతం అవటంలో ఏంటి, అక్కడ ఆయన స్వార్థం లేదు, ఆయనకి పిల్లలు లేరు, సంసారం లేదు.
లేదు. ఎగ్జాక్ట్లీ.
వాళ్ళ బ్యాంక్ చెక్ చేస్తే 2 లక్షలు 3 లక్షలు ఉంటాయి ఏంటి. సో ఇలా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన ఇంప్లిమెంట్ చేసినవి కానీ, వాళ్ళు దేశం కోసం చేస్తున్న విధానాలు కానీ, ముఖ్యంగా హిందూ మతం భవిష్యత్తులో ఎక్కడ ఇబ్బంది పడకుండా స్ట్రాంగ్గా ఏ ఇతర మతాల వల్ల ఇబ్బంది పడకుండా ముందుకు వెళ్ళడానికి వాళ్ళు చేసే పనులు కానీ, ఈ వాళ్ళు every day morning 5 o'clock meeting ఉంటుంది సార్.
Yeah yeah yeah
నరేంద్ర మోడీ గారి పిఎంఓ నుంచి నరేంద్ర మోడీ అండ్ అమిత్ షా గారు అండ్ ఒక 500 టాప్ ఐఏఎస్ ఆఫీషియల్స్తోని ఎవ్రీ మార్నింగ్ 5 to 6 meeting ఉంటుంది.
wow, ఏం సిస్టమాటిక్గా ఆ టైంలో
ఈరోజు ఏం చేయాలి అని, సో ఎవరు ఏం చేశారు, నిన్న మనం అనుకున్నది ఏం చేశారు, ఇప్పుడు ఇవాళ ఏమనుకుంటున్నాం, రేపు ఏం చేయాలి, ఇవాళ ఏం చేయాలి, రేపు ఏం చేయాలి. సో ఇలాంటివన్నీ సక్సెస్ అవుతుంటాయి. కానీ మన మనసులో ఎదుటివాడిని ముంచేద్దామని, ఎదుటివాడిని మోసం చేద్దామని, లేదా దోచేద్దామని అలాంటి ప్లానింగ్స్తో ఉన్న మీటింగ్స్ తాత్కాలికంగా సక్సెస్ అని అనిపించుకున్నా, ఆ క్షణానికి సక్సెస్ అయినా అది లాంగ్ టర్మ్లో విజయాన్ని ఇవ్వదు, సఫలీకృతం అవ్వదు, ఎక్కడొక్కడ కుంటుపడిపోతుంది. బట్ అయితే వేరాజ్ మీరు అడిగిన ప్రశ్నకి ఇంతంత పెద్ద ఎగ్జాంపుల్స్ అవసరం లేదు.
అవసరమే. లేదు లేదు, అలా అనొద్దు, అవసరమే. ఎందుకంటే ఏదో ఒక పాయింట్ ట్రిగర్ అవుతుంది ఎవరికో ఒకరికైనా ఖచ్చితంగా.
సాధారణంగా ఒకళ్ళు ఉన్నారు, ఒక ల్యాండ్ని వాళ్ళు సేల్ చేయాలనుకున్నారు, అవి దాన్ని కొనటానికి దాని మీద బార్గెన్ చేయడానికో డిస్కషన్ చేయడానికో ఎవరో వస్తున్నారు అంటే వాళ్ళతో మాట్లాడాలి, సక్సెస్ అవ్వాలనుకోండి.
ఆ మీట్ సక్సెస్ అవ్వాలి.
సో ఆ మీట్ సక్సెస్ అవ్వాలి అని అనుకున్నప్పుడు మనం ఒక ప్రయత్నం మీద వెళ్తున్నాం అంటే మన పనిని మనం చేసుకోవడానికి ఒకళ్ళ దగ్గరికి మనం వెళ్తున్నాము అన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు మీరు అన్ని రకాలుగా అన్ని పారామీటర్స్లో మీరు కరెక్ట్ అయ్యి ఉండి మీ వాదన నెగ్గాలి, మీరు విజయవంతం సాధించాలి అంటే మీలో లోపం ఉండి మీరు విజయం చెప్పే రెమెడీస్ పనిచేయవు.
పనిచేయవు. డెఫినెట్లీ.
మీరు అన్ని రకాలుగా కరెక్ట్ ఉండి, మీరు అన్ని పారామీటర్స్లోనూ మీ సబ్జెక్ట్ కరెక్ట్గా ఉండి మీరు విజయం సాధించాలంటే ఇంపార్టెంట్ వ్యక్తులతో మాట్లాడేటప్పుడు నోట్లో చిన్న దాల్చిన చెక్కేసుకుని మాట్లాడాలి.
ఓకే.
మాట్లాడడం వల్ల అవతల వాళ్ళకి పాజిటివ్ యాటిట్యూడ్, మీరు చెప్పేది వాళ్ళకి అర్థమవుతుంది, సరైన దిశగా అర్థమవుతుంది మీరు చెప్పేది.
Right right.
ఆ మీరిచ్చే ప్రజెంటేషన్ వాళ్ళకి సరిగ్గా అర్థమై అది సఫలీకృతం.
అండ్ ప్రెజెంటేషన్స్లో కూడా ఫంబుల్స్తో కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అంతే.
చెప్పాలనుకున్నది ఒకటి, తడబడటం, ఇవన్నీ కూడా ఉంటాయి. అవి కూడా లేకుండా ఉంటాయి సార్?
అంటే చేసేది ఒకటి చెప్పేది ఒకటి అన్నప్పుడు డెఫినెట్గా అలాగే ఉంటుంది.
రైట్ రైట్. అప్పుడు మీరు చెప్పిన ఈ రెమెడీ కూడా వర్కౌట్ అవుతుంది.
చేసేది ఒకటి, ఇప్పుడు అబద్ధాన్ని ఒక చోట అబద్ధం ఆడితే దాన్ని బతికించడానికి 1000 అబద్ధాలు ఆడాలి.
1000 అబద్ధాలు ఆడారు,
అదే నిజం చెప్పామనుకోండి పోతుంది.
ఒకదాంత పోతుంది.
తర్వాత అబద్ధం చెప్తే ఎప్పుడు ఏం చెప్పామో గుర్తుపెట్టుకోవాలి.
నిజానికి అవసరం లేదు. కరెక్ట్.
ఏంటి అదే నిజం మాట్లాడామనుకోండి, నిజాన్ని ఎప్పుడు అది ఆటోమేటిక్గా గుర్తుంటుంది, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరమే లేదు.
గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రైట్.
అందుకని ఎవరితోన్నా ఇంపార్టెంట్ మీటింగ్స్లో ముఖ్యంగా చూస్తే ల్యాండ్ డీలింగ్స్ కానీ, లేదా మీరు ఒక ఫ్లాట్ సేల్ చేస్తున్నారు అర్జెంటుగా అనుకున్నారు, మీ ఫ్లాట్ ఖరీదు సపోజ్ అనుకుంటే 2 కోట్లు ఉంది, కానీ మీకున్న అర్జెన్సీని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళు 1,30 కోటికో 1,40 కోటికో అడుగుతున్నారు. మీ మనసులో బాధగా ఉంది, మనకు అర్జెంటుగా డబ్బు అవసరం, అర్జెంటుగా కొనేవాళ్ళు కావాలి, అట్ the same time అనుకున్న ధర రావాలి, దాని వాల్యూకి తగ్గ ధర రావాలి అని అనుకున్న అలాంటి సమయాల్లో ఇలా దాల్చిన చెక్క వేసుకొని మాట్లాడితే మీరు సక్సెస్ అవుతారు తప్పకుండా. ఒకవేళ వాళ్లే మాట్లాడడానికి మీ దగ్గరకు వస్తూ ఉంటే ఏంటి, మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తెల్ల ఆవాలు ఒక గుప్పెడు తీసుకొని తెల్ల ఆవాలని భగవంతుడికి దండం పెట్టుకొని తెల్ల ఆవాలని అట్లా గడప దగ్గర వేస్తే వచ్చిన వాళ్ళు మీతో మాట్లాడే విధానం పాజిటివ్గా ఉంటుంది. దీనివల్ల మీటింగ్ పాజిటివ్గా సక్సెస్ అవుతుంది. అంటే అదే నేను చెప్పాను కదా, వస్తువు ధర అంటే ఆ ప్రాపర్టీ ధర 2 కోట్లు ఉంది, మీకు అర్జెంటుగా అమ్మాలనుంది, వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మేము ఇంతైతే తీసుకోగలమండి, ఇదిగోండి క్యాష్ రెడీగా ఉంది, మేము 1,25 కోటి అయితే ఇస్తామండి, ఇదిగోండి 50 లక్షలు, ఇప్పుడు మీరు అంటే 50 లక్షలు ఇచ్చేస్తాం అని మీ అర్జెన్సీని అడ్వాంటేజ్గా తీసుకోవాలనుకున్న మీటింగ్స్లో ఇట్లా చేస్తే వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందించి వాళ్ళకు కూడా మనం ఇంత తక్కువ అడిగితే ఈయన ఇస్తాడో ఇవ్వడో, మనకి ఇది కావాలి అని వాళ్ళకు కూడా మనసులో ఇది ఆ మీటింగ్ సక్సెస్ అవుతుంది.
తీసుకో, ఇట్లా పని చేస్తుంది. Right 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 right.
ఇలా చేసుకుంటే బాగుంటుంది. And ఇలాంటి మీటింగ్స్లో ముఖ్యంగా మనం ఆంజనేయ స్వామిని స్మరించుకోవాలి. భగవంతుడి మీద విశ్వాసం ఉంచి ఇది గ్యారంటీగా సక్సెస్ అవుతాను అనే నమ్మకంతో మీరు చేస్తూ ఈ రెమెడీస్ చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతారు.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా మాకు అంటే ఏంటి ప్రత్యామ్నాయం అన్నప్పుడు డెఫినెట్ గా ఈ రెమెడీస్, స్మార్ట్ రెమెడీస్ డెఫినెట్ గా యూజ్ అవుతాయి. Thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.